తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎవరైతే ధాన్యం అమ్మకాలు చేస్తున్నారో ఆ రైతులందరికీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే రైతులు ధాన్యం అమ్మకాలు జరుపుతున్నారో వాళ్ళందరికీ ధాన్యం అమ్మిన వెంటనే డబ్బులు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో 8342 కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాలో ఆ డబ్బులు జమ చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. అలాగే సన్న వడ్లకు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ కూడా చెల్లిస్తామని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాలతో పాటు ధాన్యం తడవకుండా టార్పాలిన్లు అందుబాటులో ఉంచాలని కూడా అధికారులను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఎవరైతే ధాన్యం అమ్మకాలు జరుపుతున్నారో ఆ రైతులందరికీ ధాన్యం అమ్మిన 48 గంటల్లోనే ఆ డబ్బులు అయితే వారి వారి ఖాతాలో జమ చేయను.